Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈ మంగళవారం తిథి నాడు కుంభరాశి వారి జాతకులు మీకు అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. చాలా వరకు ఈ రోజున బ్రహ్మాండవంతమైన శుభవార్తలు వినబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా పదికి పైగా శుభవార్తలను కుంభరాశి వారి జాతకులు ఈ మంగళవారం తిథి నాడు అందుకోబోతున్నారని చెప్పడంలో ఏ మాత్రమూ అసలు సందేహమే లేదు. జ్యోతిష పండితులు సైతం కూడా ఈ విధంగానే తెలియచేస్తున్నారు. అంత అనుకూలమైన సమయం కుంభరాశి వారి జాతకులకు ఈ రోజున రాబోతూ ఉంది. ఎన్నో రకాల పరిస్థితులు, ఆ పరిస్థితులు అన్నింటా కూడా విజయాన్ని అందుకోబోతున్నారు. అసలు కుంభరాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఈ మంగళవారం తిథి నాడు ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో, ఆ పరిస్థితుల్లో ఎటువంటి విజయాలు అందుకోబోతున్నారో, వీరి గోచర ఫలితాలు కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
ఈ రోజున మీకు చాలా సానుకూలంగా ప్రారంభమవుతుంది. మానసిక బాధల నుంచి ఉపశమనం పొందుతారు. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఈ రోజున అనుకూలము. పై అధికారులు మీకు చాలా సహాయం చేస్తారు. మీరు ప్రేమ సంబంధాల్లో సాన్నిహిత్యాన్ని అనుభవిస్తారు. మీ ప్రేమ సహచరుడు మీకు చాలా సహాయం చేస్తారు. కుటుంబంలో ప్రేమ వివాహం గురించి చర్చించాలి అనుకుంటే ఈ రోజున అనుకూలము. ధనానికి సంబంధించి నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. అయితే ఆ పనులలో మీ మానసిక సంతోషం దాగి ఉంటుంది. విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది. మీ పని సామర్థ్యం పెరుగుతుంది. మీరు మీ యొక్క వ్యక్తిత్వంలో చాలా మార్పులు తీసుకొస్తారు. చుట్టూ ఉన్నవారు మీలో వచ్చిన మార్పును చూసి చాలా వరకు కూడాను ఆశ్చర్యపోతారు. సమాజంలో తగిన గౌరవం, గుర్తింపు లభించబోతున్నాయి కుంభరాశి వారి జాతకులకు. అలాగే మీ యొక్క కెరియర్ మరియు వ్యక్తిగత జీవితంలో దాని ప్రయోజనాలు ఎక్కువగా చూస్తారు. వైవాహిక సంబంధాల విషయంలో మానసిక ప్రశాంతత కలుగుతుంది. వైవాహిక జీవితంలో సమన్వయ లోపం తొలగిపోతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల చింతిస్తున్న కుంభరాశి వారి జాతకులు ఇక చింత వలదు. జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ జీవిత భాగస్వామి కూడా మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇరువురి మధ్య ఉన్న ప్రేమ బయటకు వచ్చే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఒకరి మీద ఒకరు ప్రేమ వర్షాన్ని కురిపించుకోబోతున్నారు. అగ్నిమాపక ఇనుప పరికరాలు వినియోగించేటప్పుడు కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. విదేశాల్లో నివసించే వారికి ఈ రోజున అనుకూలము. మతపరంగా చాలా చురుకుగా ఉంటారు. మీ యొక్క కెరియర్లో పెద్ద పెద్ద మార్పులు చేస్తారు. ఇది మీకు ఎంత లాభదాయకంగా ఉంటుందో అంతే హానికరంగా కూడా ఉంటుంది. కావున కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడొద్దు. అనవసరమైన చోట అసలు మాట కలిపే ప్రయత్నం కూడా చెయ్యొద్దు. అలాగే కొత్తగా ప్రారంభించే ప్రయత్నాల ద్వారా మీకు విజయం కలుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే అనుకూలంగా ఉంటుంది. నాలుగవ ఇంటిని పాలించే సూర్యుడు ఈ రోజున మొదటి ఇంట్లో సంచారంతో ఇంట్లో మీ తల్లిగారి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీ ఇంట్లో సామరస్య వాతావరణాన్ని సృష్టించడం ద్వారా మీ తల్లిగారి నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి ఆమె మాటలు వినడం మరియు ఆమె దృక్పథాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీ తల్లిగారి నిండు మనసుతో ఆశీర్వాదాన్ని తీసుకుని పనులను ప్రారంభించండి. ఖచ్చితంగా విజయం కలుగుతుంది. ఇక కొన్ని రకాలైనటువంటి రహస్య విషయాలు కూడా ఈ రోజున మీకు తెలుస్తాయి. ఆ విషయాల ద్వారా మానసిక వేదన తొలగిపోతుంది. మీ తండ్రితో మీ సంబంధం స్థిరంగా ఉంటుంది. కానీ అతనితో ఎటువంటి కఠినమైన పదాలు మాట్లాడొద్దు. ఇక ఈ రోజున కుటుంబ మద్దతు పూర్తిగా ఉంటుంది. బంధాలు బలపడతాయి. ఒకరితో ఒకరు అర్థవంతమైన ఆప్యాయతతో సంభాషణలు జరపడం వల్ల కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే మీ తోబుట్టువులు వారి యొక్క కెరియర్లో విజయం సాధించే అవకాశం ఉంది. తత్ఫలితంగా మీకు చాలా వరకు మానసిక ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అయితే మీకు సమాజంలో మరింత గౌరవం లభిస్తుంది. మీ మాటలు మరింత తీవ్రంగా ఎదుటి వారు పరిగణిస్తారు. మీ సలహా సూచనలు కూడా వారికి చాలా లాభసాటిగా మారతాయి. మితిమీరిన అహంభావాన్ని ఈ రోజున మానుకోండి. ఎవరితోనూ కఠినంగా మాట్లాడొద్దు, ఎందుకంటే ఇది సంబంధాలు దెబ్బతీస్తుంది. కుటుంబంలో ప్రభుత్వ సంబంధిత రంగాల నుంచి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కెరియర్ అభివృద్ధికి తోడ్పడే ఉద్యోగ మార్పులకు ఈ రోజున అవకాశం వస్తుంది. కెరియర్లో ఎదుగుదల సాధ్యమవుతుంది. మీరు మీ పని వాతావరణంలో అందరితో సజావుగా సంబంధాలు కొనసాగించగలుగుతారు. ఇది మీ పనులను ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేయడంలో మీకు సహాయపడుతుంది. మీ వాతావరణంలో పేరు మరియు కీర్తిని అందించే హోదాలో మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ట్రేడింగ్ మరియు షేర్ మార్కెట్లో ఉన్న కుంభరాశి వారు ప్రధాన రాబడిని ఈ రోజున అందుకోబోతున్నారు. వ్యాపార అభివృద్ధికి గతంలో చేసిన పెట్టుబడులు లాభాలు అందిస్తాయి. మీరు మీ వ్యాపార అభివృద్ధికి కార్యకలాపాల కోసం పెట్టుబడులు పెట్టడానికి ఈ రోజున ప్లాన్ చేస్తారు. కొత్త అభివృద్ధి కార్యకలాపాల్లో పాల్గొనడానికి వృత్తి మరియు ఆర్థిక అభివృద్ధికి ఈ రోజున అనుకూలము. వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుంచి మద్దతు పొందడం అనేది ఈ రోజున సాధ్యమవుతుంది. కొత్త వ్యక్తులు పెట్టుబడుల కోసం మీకు ఆర్థికంగా మద్దతు ఇస్తారు. ఇది వ్యాపారంలో అభివృద్ధిని కలగజేస్తుంది. మీ సంపదను మెరుగుపరుచుకోవడానికి ఈ రోజున అవకాశాలు అందుకోబోతున్నారు. ఇల్లు, భూములు, వాహనాలు మరియు ఆస్తులు కొనుగోలు చేయడానికి మీ డబ్బును పెట్టుబడి పెట్టడం మరియు సంతృప్తి చెందడం ఈ రోజున సాధ్యమవుతుంది. మీరు భవిష్యత్తులో వృద్ధి కోసం మీ డబ్బును పెట్టుబడి పెట్టడానికి ఈ రోజున ప్లాన్ చేస్తారు. మీరు మీ ఆదాయాన్ని మరియు పొదుపులను మెరుగుపరుచుకుంటారు. మీరు మీ కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చగలుగుతారు. అంతేకాకుండా కొత్త వ్యక్తులు మీ ఆర్థిక వృద్ధికి మద్దతుని ఇస్తారు. అదృష్టం ద్వారా ఆకస్మిక ధనాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు మీ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతారు మరియు వారి ద్వారా డబ్బు పొందడం సాధ్యమవుతుంది. మీరు ప్రతి ఒక్కరి పట్ల పరిమితులు పాటించండి. అలాగే మీ డబ్బును ఎవ్వరికీ అప్పుగా ఇవ్వద్దు. శుక్రవారాల్లో క్రమం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు పేరు కీర్తిని అందించేటటువంటి నూతన బాధ్యతలు తెస్తుంది. అలాగే చదువు కోసం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీరు ఉన్నత చదువుల కోసం కోరుకున్న సంస్థల్లో ప్రవేశం పొందొచ్చు. ఇది మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. గురువులను క్రమం తప్పకుండా ఆరాధించడం ద్వారా గొప్ప వృద్ధి లభిస్తుంది. అయితే శుక్రవారాల్లో మహాలక్ష్మీదేవిని పూజించండి. అలాగే మంగళవారం తిథి నాడు గణేశుడికి గరికెను నైవేద్యంగా సమర్పించండి. రాధాకృష్ణుని ఆలయాన్ని సందర్శించండి. మీ తోబుట్టువులను తీర్థ యాత్రకు తీసుకుని వెళ్లడం గురించి ఆలోచించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా కుంభరాశి వారి జాతకులకు ఈ మంగళవారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి పరిస్థితులు వీరికి అనువుగా మారబోతున్నాయో, ఆ శుభవార్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.